హాయ్ అండి, welcome to Venu's Simple Life. ఈరోజు షీప్ ఫార్మింగ్లో చాలా ఇంపార్టెంట్ అయిన సప్లిమెంట్స్ మరియు పోషక పదార్థాలు, వాటిని ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్నిటిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మనము పొట్టేళ్ళకి ఎంత మేత పెట్టినా, ఎంత కాన్సన్ట్రేషన్ ఫీడ్ లేదా ఎంత టీఎంఆర్ ఇచ్చినా సప్లిమెంట్స్ అనేవి టైం టు టైం ఇవ్వడం కంపల్సరీ అండి. ఇవి మాత్రమే గ్రోత్, హెల్త్, పెర్ఫార్మెన్స్ మీద హ్యూజ్ ఇంపాక్ట్ చూపుతాయి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది డీవార్మింగ్ ఎప్పుడు ఇవ్వాలి, లివర్ టానిక్ ఎందుకు అవసరం, గ్రోత్కి ఏ సప్లిమెంట్ బెస్ట్, మా షెడ్లో మనం ఫాలో చేసే కంప్లీట్ రొటీన్ని ఈరోజు తెలుసుకోబోతున్నామండి. మన వీడియోస్ మీరందరూ చూసి బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా ఇంకా మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్కసారి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి and join our farming family. మొదటిది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, డీవార్మింగ్. షీప్లో ఎక్కువగా వచ్చే ప్రాబ్లం అంటే వామ్స్ అండి, అంటే ఇంటర్నల్ పారాసైట్స్. ఇవి ఉంటే షీప్ ఫీడ్ బాగా తిన్నా కూడా గ్రోత్ రాదు, బాడీ కండిషన్ పడిపోతుంది, పూలు జారిపోతాయి, డయేరియా కూడా వస్తుంటుందండి. అందుకే ప్రతి షీప్ ఫామ్లో డీవార్మింగ్ కరెక్ట్ టైంకి ఇవ్వడం అనేది కంపల్సరీ. తర్వాత డీవార్మింగ్ ఎప్పుడు ఇవ్వాలి? జనరల్గా ఒక హెల్తీ రొటీన్ ఎలా ఉంటుందంటే అండి, చిన్న పొట్టేళ్ళు అయితే నలభై ఐదు రోజులు మొదటి డీవార్మింగ్ ఇవ్వాలి. తర్వాత ప్రతి నలభై ఐదు నుంచి అరవై రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలండి. అదే పెద్ద పొట్టేలు అనుకోండి, ఇరవై రోజుల నుంచి ముప్పై ఐదు రోజులకు ఒకసారి కంపల్సరీగా ఇస్తూ ఉండాలండి. అదే ఒకవేళ ప్రెగ్నెంట్ గొర్రెలు అనుకోండి, డెలివరీకి వన్ మంత్ ముందు ఇస్తే సరిపోతుందండి. ఎందుకంటే వామ్స్ ఉంటే షెడ్ మొత్తం పెర్ఫార్మెన్స్ డౌన్ అయిపోతుంది.
మేము ఈ మధ్య కాలంలో ఈ రెండు డివార్మర్లు వాడామండి. మొదటిది ఐక్యూర్ టీజెడ్. ఇందులో ట్రైక్లోబెండజోల్ అండ్ ఇవర్మెక్టిక్ అనే రెండు సూపర్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. దీని ద్వారా తగ్గే సమస్యలు లివర్ ఫ్లూక్, ముఖ్యంగా కాలేయంలో ఉండే సన్నని పురుగులు, స్టమక్ ఇంటెస్టైన్లో పురుగులు, blood sucking worms, wool drop, hair fall, weight gain slow అవ్వటం. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ డివార్మర్ కాబట్టి వన్స్ వేశాక బాడీలో ఉన్న అన్ని ఇంటర్నల్ వామ్స్ మొత్తం తగ్గిపోతాయి. నెక్స్ట్ ఇది ఇంకో పవర్ఫుల్ డివార్మర్ అండి, ఇది క్లోటెక్స్.
అండి.
ఇందులో క్లోసెంటాల్ ప్లస్ ఇవర్మెక్టిక్ ఉంటాయి. దీని ఉపయోగాలు ఏంటంటే మెయిన్గా లివర్ ఫ్లూక్ పై చాలా ఎఫెక్టివ్ చూపిస్తుందండి. ఎక్స్టర్నల్ పారాసైట్ ఈ పిడుదులు కానీ ఇలాంటి ఇంకా లైస్ కానీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. మేము షెడ్లో లాస్ట్ రెండు సార్లు ఈ రెండు డివార్మర్లను ఆల్టర్నేట్గా వాడామండి. ఎందుకంటే ఒకే మందు రిపీటెడ్గా వేస్తే రెసిస్టెంట్ ఏర్పడి ఎఫెక్ట్ తగ్గిపోతుంది.
అండి.
డోసెస్ ఎలా ఇచ్చామంటే మా పెద్ద పొట్టేలు కాబట్టి సెవెన్ ఎంఎల్ చొప్పున ఒక్కొక్క పొట్టేలకి ఇచ్చామండి. తర్వాత లివర్ టానిక్ అండి. ఇది ఎందుకు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి? డీవార్మింగ్ ఇచ్చిన తర్వాత షీప్ లివర్ మీద కొంచెం లోడ్ పడుతుందండి. అందుకే లివర్ టానిక్ చాలా ముఖ్యమైనది. ఇది ముఖ్యంగా లివర్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది, డైజెషన్ సపోర్ట్ చేస్తుంది, ఫుడ్ కన్వర్షన్ పెరిగి వెయిట్ గెయిన్ బెటర్ అవుతుందండి. డీవార్మింగ్ తర్వాత వీక్నెస్ ఉంటుంది కాబట్టి పొట్టేలు ఈ వీక్నెస్ అనేది తగ్గిస్తుంది అనమాట ఈ లివర్ టానిక్. మేము ఈ మధ్య కాలంలో మా పొట్టేళ్ళకి టాక్సిలివ్ బీ గోల్డ్ అనే లివర్ టానిక్ ఇచ్చాము. ఇందులో vitamin A, B, C, D, E, liver extract, protein hydrolysate, ట్రై త్రిపాల, తులసి, అశ్వగంధ, మినరల్స్ ఇవన్నీ ఉన్నాయండి. ముఖ్య ప్రయోజనాలు ఏంటంటే శరీరంలోని విష పదార్థాలను తొలగిస్తుంది, లివర్ హెల్త్ని బలంగా సపోర్ట్ చేస్తుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఫీడ్ యూటిలైజేషన్ పెరుగుతుంది, సేమ్ ఫీడ్తో ఎక్కువ గ్రోత్, అండ్ యాంటీబయాటిక్స్ వేసిన తర్వాత లివర్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మేము ఈ లివర్ టానిక్ ఎప్పుడు ఇస్తామంటే డీవార్మింగ్ వేసిన రెండు మూడు రోజుల తర్వాత ఐదు రోజుల పాటు పది పది ఎంఎల్ ఒక్కొక్క పొట్టేలుకి ఇస్తామండి. అప్పుడు పొట్టేలు ఏంటంటే చాలా ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటాయి. తర్వాత ముఖ్యమైనది గ్రోత్ సప్లిమెంట్స్ అండి. పొట్టేలు వెయిట్ పెరగడానికి ఒక్క ఫీడ్ మాత్రమే సరిపోదండి, మైక్రో న్యూట్రియంట్స్ చాలా వరకు అవసరము. మేము హెచ్ఐబి ఆర్బీసీ బూస్టర్ వాడుతున్నాము. ఇందులో iron, folic acid, B twelve, biotin, copper, lysine, malt extract ఇవన్నీ ఉంటాయండి. దీని ద్వారా పొట్టేళ్లలో అనేమియా, రక్తహీనత త్వరగా కంట్రోల్ అవుతుంది, ఆర్బీసీ లెవెల్స్ పెరిగి స్టామినా, యాక్టివిటీ ఇంప్రూవ్ అవుతుంది, ఫీడ్లో ఉన్న న్యూట్రిషన్ బాడీ అబ్జర్వ్ చేసుకుని శక్తి పెరుగుతుందండి. ఆ పొట్టేలు వీక్ కానీ డల్గా కానీ ఉంటే త్వరగా రికవర్ అవుతాయి, గ్రోత్, వెయిట్ గెయిన్ విజిబుల్గా ఉంటుంది. డోసెస్ సంగతికి వస్తాయండి, ఐదు నుంచి ఏడు ఎంఎల్ ఒక్కొక్క పొట్టేలుకి ఇస్తున్నామండి. కంటిన్యూస్గా ఫైవ్ డేస్ ఇచ్చాము. మా షెడ్లో డల్గా ఉన్న షీప్స్కి మేత తినకపోతే వాటికి ఆ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా ఇస్తున్నామండి. సో రిజల్ట్స్ బాగానే ఉన్నాయి. సో అండి, షీప్ ఫార్మింగ్లో సప్లిమెంట్స్ ఆర్డర్ ఇలా ఉంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయండి. డీవార్మింగ్ ప్రతి ఇరవై నుంచి ముప్పై రోజులకు తప్పకుండా చేయాలి. తర్వాత లివర్ టానిక్ లివర్ని క్లీన్ చేసి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. వీక్గా లేదా స్లో గ్రోత్ ఉన్నప్పుడు ఆర్బీసీ బూస్టర్, హెచ్ఐబి ఉపయోగించాలి. ఎగ్జాక్ట్ ఇవే కాదండి, మీకు దగ్గరలో ఏ దొరికేవి ఏవైనా వాడండి. ఈ మూడు స్టెప్స్ని సైకిల్లా ఫాలో చేస్తే పొట్టేల్లో గ్రోత్, ఇమ్యూనిటీ, ఫెర్టిలిటీ అన్నీ నెక్స్ట్ లెవెల్లో ఇంప్రూవ్ అవుతాయండి. మా షెడ్లో మేము అనుభవించిన రిజల్ట్స్ని మీతో షేర్ చేస్తున్నానండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు ఇంకా ఇలాంటి ప్రాక్టికల్ ఫార్మింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks everyone.